శ్రీరాములు లక్ష్మీదేవి ఆయన భార్య, ఇప్పుడు చనిపోయినామా. మా చిన్నమ్మ ఆమె వార్డెన్గా పనిచేసింది. ఆమె కూతురు డాక్టర్ కోర్స్ చేస్తుంది, డెంటిస్ట్గా తిరుపతిలో చదువుతుంది. మూడు సంవత్సరాల నుంచి ఇట్లా టార్చర్ చేస్తున్నాడు సార్. ఆమెను చాలా టార్చర్ పెట్టినాడు. ఆమె నుంచి ఇంకా కాక పుట్టినింటికి వచ్చేసింది. మేమందరం ఆయనకు భయపడి ఫోన్ చేయడం కానీ ఆమెను కలచడం కానీ మానేసినాము. ఎప్పుడు చూసినా వేధిస్తూనే ఉంటాడు. ఏం పని చేయడు, ఇంట్లోనే ఉంటాడు. ఏందేందో మత్తు మాత్రలు ఇవి అవి చాలాసార్లు చేశాడు ఆమెకు. మేమే హాస్పిటల్కి వెళ్ళి చూపించినాము. ఇంక లాస్ట్కి ఇట్లా చేసినాడు సార్. లాస్ట్కి ఈ విధంగా చంపేసినాడు. ఆయన భర్తే కదా. మేము ఇప్పుడు వచ్చినాం సార్, మాకేం తెలియదు. గొడ్డువీడి శ్రీరాములు.
జిల్లా రామాపురం మండలం నీలకంట్రావుపేటలో ఎస్సీ గర్ల్స్ హాస్టల్లో పనిచేస్తున్న లక్ష్మీదేవి అనే ఆమెను ఈరోజు మధ్యాహ్నం సుమారు ఒక రెండు గంటల సమయంలో ఆమె భర్త శ్రీరాములు అనే వ్యక్తి కొడవలతో నరికి చంపినాడు. ఏదో ఆమె ప్రవర్తన మీద అనుమానంతో ఆ విధంగా చేసినాడని చెప్పి మాకు ఉండబడిన సమాచారము. శవపరీక్ష చేపిస్తాము ఇప్పుడు లక్కిరెడ్డిపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో. అదేవిధంగా విచారణ చేస్తాము. విచారణలో తదుపరి విషయాలు తెలుస్తాయి.
ముద్దాయిని పట్టుకున్నాను. ముద్దాయి దొరికినాడు.
ముద్దాయిని ఇంకా అదుపులోకి తీసుకోలేదు. ముద్దాయిని అదుపులో తీసుకుంటాము, తీసుకుని విచారణ జరుపుతాము.